Hi hello friends, welcome to Jyothi Money Talks. How are you all friends? ఇవాళ మీకు LIC గురించి ఒక త్రీ వైరల్ టాపిక్స్ అనేది చెప్పబోతున్నాను. దానికంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. LICలో ప్రస్తుతానికి LICలో లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో తెలుగు మీడియాలో వైరల్గా మారిన అంశాలు. One, Jeevan Utsav policy trend. L I C ఇటీవల పరిచయం చేసిన జీవన్ ఉత్సవ్ ప్రమాణ పాలసీ గురించి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఈ పాలసీలో మీరు కేవలం ఐదు సంవత్సరాల ప్రీమియం చెల్లించి అనంతరం నెలకు స్థిరంగా పదిహేను వేల ఆదాయం పొందవచ్చు. ఇది సుమారు పదవ వార్షిక రాబడి అందించేలా రూపొందించబడింది. Second point, Q four F Y twenty ఫైవ్లో LIC లాభం రికార్డు స్థాయి సృష్టించింది. LIC చివరి ఆర్థిక త్రైమాసికంలో పంతొమ్మిది వేల పదమూడు వందల కోట్లు నికర లాభం పొందింది. గత సంవత్సరం పదమూడు వేల ఏడు వందల అరవై మూడు వేల కోట్లు కనపడింది. ఇది మొత్తం థర్టీ ఫైవ్ పర్సెంట్ వృద్ధి. ఈ నిధులతో LIC హెల్త్ ఇన్సూరెన్స్ రంగంలో కూడా భాగస్వామ్యం చేయనున్నట్టు చెప్పబడుతుంది. థర్డ్ పాయింట్, Air India ప్రమాదం బాధితులకు సహాయం. జూన్ పన్నెండున రెండు వేల ఇరవై ఐదు జరిగిన Air India A I one seventy one విమాన ప్రమాదం నేపథ్యంలో LIC నిర్మాణ బాధితుల కుటుంబాలకు ప్రీమియం క్లెయిమ్స్ ప్రక్రియను సులభతరం చేసింది. వారి ఆర్థిక బాధ తగ్గించే విధంగా వివిధ ప్యాకేజీలు ప్రకటించింది. అక్కడ పరిమాణాలు తెలుగు చూపు. జీవన్ ఉత్సవ్ పాలసీ నెలవారీ ఆదాయం కోసం ఆసక్తి పె ఆసక్తి పెరుగుతున్నది. ఇది కొన్ని వాళ్ళచే సాధ్యమైన వైరల్ స్కీమ్గా కూడా సంభ్రమం కలిగిస్తోంది. LIC త్రైమాసిక లాభం, పవర్ఫుల్ ఫైనాన్షియల్ ఫలితాల్లో ఈ వార్తలు తెలుగు మాధ్యమాల్లో పెద్దగా ఆకర్షిస్తున్నాయి. Air India క్లెయిమ్స్ LIC ద్వారా సహాయ చర్యలు చేసి తమ సామాజిక బాధ్యతను కనబర్చి కనబర్చింది. ఇలాంటి వార్తలు ప్రజల హృదయాలను తాకుతున్నాయి. ఫ్రెండ్స్, ఒక్కటి ఒక విషయం, ఒక LIC ఏజెంట్ వచ్చి మీ దగ్గరకు వచ్చి పాలసీ చేయమని అడుగుతున్నాడు అంటే దానికి మీరు అర్హత పొందున్నారు కాబట్టి అడుగుతున్నారు. ఆ అర్హత అనేది కోల్పోయాక ఏ ఏజెంట్ మీ ఇంటికి వచ్చి పాలసీ చేయమని అడగరు. అది ఆ అర్హత మనకి ఆదాయం, ఆరోగ్యం రెండు ఉన్నప్పుడే అడుగుతారు. అవి రెండు లేనప్పుడు ఏ ఏజెంటు కూడా మీ ఇంటికి వచ్చి పాలసీ చేయమని ఎవ్వరూ అడగరు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫాలో చేయండి. మరిన్ని LIC వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. LIC రిలేటెడ్ ఏ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Further links description.